Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు మీకు మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటో చూద్దాం. మీ పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్ చాలామందికి న్యూ బిగినింగ్ అయి ఉంటుంది లవ్ లైఫ్లో. ఎవరన్నా మీకు ప్రపోజ్ చేసి ఉండొచ్చు. వాళ్ళు మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు చూద్దాం. మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ పార్ట్నర్ ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. తన ఫీలింగ్స్ మీతో షేర్ చేయటం లేదు, కానీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, మీకు ఏ కష్టం రాకుండా చూసుకోవాలి, మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవాలనుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఫీల్ అవుతా ఉన్నారు? తన ఫోకస్ అంతా మీ మీదే ఉంది, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు 24x7. తనకి మీ మీద చాలా ఇష్టం ఉంది, కానీ ఫ్రీగా చెప్పటం లేదు. మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. మీ పార్ట్నర్కి మిమ్మల్ని కలుసుకోవాలని, మీతో మాట్లాడాలని, మీకు తన ఫీలింగ్స్ చెప్పాలని ఎంతో కోరిక ఉంది, కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఇది. అండ్ వన్ మోర్ కార్డ్, మీకు ప్రపోజ్ చేయాలనుకుంటా ఉన్నారు. మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? మీ పార్ట్నర్తో రీయూనియన్ కావాలి, యూనియన్ కావాలనుకుంటున్నారు. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది. మీరు ఒక నిర్ణయం తీసేసుకున్నారు, ఈ పర్సనే మీ ఫ్యూచర్ లైఫ్ పార్ట్నర్ అని మీరు డిసైడ్ అయిపోయారు. మీ ఇద్దరిది కార్మిక్ బాండ్, న్యూ బిగినింగ్ అవుతుంది. తప్పకుండా మీ ఇద్దరికి మ్యారేజ్ అవుతుంది. మీ పార్ట్నర్కి మీ ప్రేమని ఇవ్వాలనుకుంటా ఉన్నారు. ఇప్పుడు కొంచెం కాంటాక్ట్లో లేకుండా ఉన్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అండ్ మీ పార్ట్నర్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీరు నో కాంటాక్ట్లో ఉన్నారు, కానీ నమ్మకాన్ని వదిలిపెట్టలే. ఎప్పటికైనా మీరు కలుసుకుంటారనే నమ్మకం మీకుంది. మీ ఇద్దరి ఫీలింగ్స్, మ్యూచువల్ ఫీలింగ్స్, ఇద్దరు ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. కానీ ఒకరి ప్రెజెన్స్ ఒకరు స్ట్రెంగ్త్ ఫీల్ అవుతూ ఉన్నారు. ఒకరితో ఒకరు మాట్లాడేటప్పుడే చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతూ ఉన్నారు. Clarification cards. మీ పర్సన్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారు. ఎంపరర్ are empress లెవెల్లో మీకు ఏ కష్టం రాకుండా చూసుకోవాలి, మిమ్మల్ని చాలా సంతోషంగా చూసుకోవాలనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి. తను ఎంత ప్రేమిస్తే అంత ప్రేమ మీ దగ్గర నుంచి పొందాలనుకుంటా ఉన్నారు. And one more card, unexpected money. మీ పర్సన్కి మీరు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు, లేదా మీ పర్సన్ మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు? మీరు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలనుకుంటా ఉన్నారు. మీకు క్లారిటీ కావాలనుకుంటా ఉన్నారు. మీ పర్సన్తో యూనియన్ ఆర్ రీయూనియన్ కావాలనుకుంటున్నారు. అండ్ మీ పర్సనే మీ లైఫ్లోకి వెలుగు తీసుకొస్తారని మీరు నమ్ముతున్నారు.
మీ పర్సన్ పాస్ట్, ప్రెసెంట్, ఫ్యూచర్. మీ పర్సన్ పాస్ట్, ప్రెసెంట్, ఫ్యూచర్. పాస్ట్లో తన చుట్టూ ఉండే వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి. ప్రెసెంట్ జస్టిస్, మీ పర్సన్ని మీరు లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. And future soulmate connection, the lovers. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది, తప్పకుండా మీరు ఒకటవుతారు. ఈ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. ఓకే, మీ పాస్ట్, ప్రెసెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్, ప్రెసెంట్, ఫ్యూచర్. మీరు పాస్ట్లో ఒక స్టార్ లాగా ఉండారు, అందరికీ మీ నాలెడ్జ్ షేర్ చేస్తూ ఉండారు. ప్రెసెంట్ మీరు ఎవరికైనా ప్రపోజ్ చేయొచ్చు. ఇన్ ఫ్యూచర్ మీకు ఒక ఆఫర్ వస్తుంది, మీ పర్సన్ నుంచి కావచ్చు, లేదా ఒక బిజినెస్ ఆఫర్ కావచ్చు. అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎల్లో కలర్ వచ్చింది, పాజిటివ్ సైన్ అది. మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారా లేదా? వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. తనకి ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియటం లేదు. 2 స్టెప్పులు ముందుకి, 4 స్టెప్పులు వెనక్కి వేస్తూ ఉన్నారు. కొంచెం భయం, కంగారుగా ఉంది, అలా వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? మీ లైఫ్లోకి ఫాస్ట్గా రావాలని అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? రెండు విషయాల మధ్య ఊగిసలాడుతున్నారు. ఎస్, రీయూనియన్ కార్డు వచ్చింది, మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. ఏదో ఒక పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు మీ person. Okay, and oracle energies. మీ పర్సన్కి మీకు ఒరాకిల్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. ఇది మీకు, ఇది మీ పర్సన్ది. మీరు ఏంజల్ ఆఫ్ లవ్, మీరు మీ పర్సన్కి ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ విక్టరీ, సక్సెస్ సాధించాలనుకుంటున్నారు ఈ విషయంలో. మీ future wife or future husband మీకు ఇప్పుడు మీ లైఫ్లో న్యూగా వచ్చిన పర్సన్ అయి ఉంటారు. అండ్ మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్, మీ ఏంజల్స్ ఏం గైడ్ చేస్తున్నారు? ఈ పర్సన్ తన చివరి శ్వాస ఉండేంత వరకు మిమ్మల్నే ప్రేమిస్తూ ఉంటారు. ఈ పర్సన్ తన నైతిక విలువలకి గౌరవాన్ని ఇచ్చే పర్సన్. అంటే తనకి చాలా ఎథిక్స్ అనేవి ఉంటాయి, వాటికి విలువ ఇస్తారు. ఓకే, Angels guidance, the situation will improve within the next few weeks. మీరు అనుకున్నది జరుగుతుంది. అబాండెన్స్, మీకు అన్నీ సమృద్ధిగా లభిస్తాయని ఏంజల్స్ గైడ్ చేస్తున్నారు. మీ లవ్ లైఫ్ ఎలాంటిది? మీ లవ్ లైఫ్ ఎలాంటిది? న్యూ లవ్, చాలామందికి ఇది న్యూ లవ్ అయి ఉంటుంది. అండ్ ఈ పర్సన్ మీ సోల్మేట్. మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ అవుతుంది. Heart to heart conversation వస్తుంది మీ ఇద్దరి మధ్య. ఓకే, ఇప్పుడు నేను లెటర్స్ పెడతాను. ఆ లెటర్స్లో మీ పర్సన్ నేమ్ ఉందేమో చూడండి. R M Y W U K D E Z F S C P Z Q U. Okay, ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఫీల్ అవుతా ఉన్నారో చూద్దాం. మీ పర్సన్ మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారు, చాలా ట్రూగా లవ్ చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ని మీరు 100% నమ్మొచ్చు. ఎందుకంటే ఎంపరర్ ఎనర్జీ వచ్చింది కదా ఫస్ట్, మెచ్యూర్డ్ మైండెడ్ పర్సన్ అనమాట. అంటే on and off situation, playfulness, ఇట్లాగా ప్లే బాయ్ టైప్ అలా కాదు. ఈ పర్సన్ చాలా మెచ్యూర్డ్ ఉండే పర్సన్. తను తప్పకుండా మీకు కమిట్మెంట్ ఇస్తారు. 100% ఈ పర్సన్ని మీరు నమ్మొచ్చు. మీ పర్సన్ మేషరాశి అయితే తన వర్క్లో బిజీగా ఉన్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే తన వెల్ విషర్స్ నుంచి అడ్వైస్ తీసుకుంటా ఉన్నారు. అండ్ కొంచెం లాజిక్గా ఆలోచిస్తూ ఉన్నారు. తనకు ఎమోషన్స్ లేవు ఇప్పుడు. ఈ పర్సన్లో ఎమోషన్స్ లేవు, లాజిక్గా ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ పర్సన్ మిథున రాశి అయితే హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, ఏకాంతంగా కూర్చొని ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ సింహరాశి అయితే The emperor ఎనర్జీలో ఉన్నారు. తను కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే తనకు క్లారిటీ కావాలనుకుంటున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే తను మీ గురించి కలలు కంటా ఉన్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే తన ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీన రాశి అయితే మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.